హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను పెసరపప్పుతో చారు చేసి చూపించబోతున్నానండి. మీరు కందిపప్పుతో పప్పు చారు తినే ఉంటారు. ఒక్కసారి ఈ పెసరపప్పుతో పప్పు చారు తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అండ్ ఇది చేయడం కూడా చాలా సింపుల్, ఒంటికి కూడా చలవ చేస్తుందండి. హెల్దీ పప్పుచారు అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులోని చిన్న కప్పుతోని పెసరపప్పు తీసుకోవాలి. శుభ్రంగా ఒక 3 సార్లు ఈ పప్పుని కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇది పప్పుచారు కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువే యూజ్ అవుతుందన్నమాట. సో వాటర్ అంతా వేసిన తర్వాత ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అంతే. పచ్చిమిరపకాయలు ఒకటి పెద్ద సైజు, చిన్నవైతే 2 వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు టమోటాను కూడా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజు అయితే 2 వేసుకోండి, పెద్దదైతే 1 వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, తగినంత ఉప్పు, అంటే ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. సరిపోతే తర్వాత కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని నార్మల్గా మన పప్పు ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. పప్పు ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు గరిటతోని పప్పు అంతా మ్యాష్ చేసేసుకోవాలి, కొంచెం మెత్తగా చేసేసుకోవాలన్నమాట. అలాగే నిమ్మకాయ సైజంత చింతపండుని నేను ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను, ఆ నీళ్ళంతా వేసేసుకోవాలి ఈ పప్పులోనే. ఇప్పుడు చారుగిన్నె తీసుకొని అందులోని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు 1 టీ స్పూను, జీలకర్ర ఒక 1 టీ స్పూను, ఆవాలు ఒక 1 టీ స్పూను, కొంచెం అంటే పావు టీ స్పూన్ అంతా మెంతులు, ఒక 6-7 వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోండి, టేస్ట్ కూడా ఉంటుంది అండ్ హెల్త్ కూడా మంచిదన్నమాట. అలాగే పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకొని ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు స్కిప్ చేయకండి, కరివేపాకు వల్లే చాలా రుచిగా ఉంటుంది పప్పుచారు. ఒక్క అర నిమిషం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాతే పప్పు మనం ఆల్రెడీ ఉడికించుకొని ఉంచుకున్నాం కదా, ఆ పప్పు అంతా వేసేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్తో వాటర్ కూడా వేసుకోవాలి. పప్పుచారు కాబట్టి కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుంది. అలాగే కారం ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఇంకొక 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. కారం వేసాక బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 6-7 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 7 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. కొంచెం అంటే ఒక హాఫ్ టీ స్పూన్ అయినా టీ స్పూన్ అయినా బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకున్నారనుకోండి పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది అండ్ పప్పు చారు చాలా రుచిగా కూడా ఉంటుంది. బెల్లం వేసిన తర్వాతే మీరు లాస్ట్లోని కొత్తిమీర వేసుకొని ఒక్క అర నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, పప్పుచారు రెడీ అయిపోయింది. పెసరపప్పుతో చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు. ట్రై చేస్తారు కదా? ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.